Phone tapping కేసులో మాజీ సీఎం KCR కి నోటీసులపై సిట్ అధికారులు భేటీ అయ్యారు. సిట్ చీఫ్ సజ్జనార్ నేతృత్వంలో ఈ భేటీ జరుగుతుంది. KCR ను హైదరాబాద్ లోనే విచారించాలని సిట్ అధికారులు భావిస్తున్నట్లు సమాచారం. ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో విచారించే అధికారం సిట్ కి లేదని, దాంతో హైదరాబాద్ లోనే విచారణ చేపడతామని KCR కి మరోసారి నోటీసులు ఇచ్చే అవకాశం ఉంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి కరుణాకర్ అందిస్తారు. కరుణాకర్, చెప్పండి.
Thank you Srilatha. ఏదైతే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో సంబంధించినటువంటి ఆ కేసు ఏదైతే ఉన్నదో, పంజాగుట్ట కేసు, పంజాగుట్టలో పిఎస్ లో నమోదైనటువంటి కేసు ఏదైతే ఉన్నదో దీంట్లో భాగంగా ఇప్పటికే అధికారులు, పోలీస్ అధికారులతో పాటు ఇప్పటికే కొంతమంది రాజకీయ నాయకులు కూడా సిట్ కార్యాలయం హాజరైన నేపథ్యంలో వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ గా KCR కూడా ఇదే ఫోన్ ట్యాపింగ్ సంబంధించి నిన్న సిట్ అధికారులు నోటీసులు జారీ చేసిన విషయం మనకు అందరికీ తెలిసిందే. దానికి సిట్ అధికారులు ఏదైతే ఇచ్చారో దానికి రిప్లై ఇస్తూ మున్సిపల్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ నామినేషన్ కొనసాగుతున్న నేపథ్యంలో ఆ ఈ రోజు ఏదైతే మధ్యాహ్నం మూడు గంటలకు విచారణకు రావాలని సిట్ అధికారులు నోటీసులో పేర్కొన్నటువంటి విషయానికి రిప్లై ఇస్తూ ఈ రోజు జరిగే మూడు గంటలకు జరిగేటువంటి విచారణ ఏదైతే ఉన్నదో దానికి నేను హాజరు కాలేను, మున్సిపల్ ఎన్నికల సందర్భంగా నామినేషన్ల ప్రక్రియలు జరుగుతున్నాయి కాబట్టి అభ్యర్థుల ఖరారుల్లో కొంత బిజీగా ఉన్నానని చెప్పేసి కూడా రిప్లై ఇచ్చారు మాజీ సీఎం KCR. సో దానికి సంబంధించి ఈ రోజు కమాండ్ కంట్రోల్ లో సిట్ సిట్ చీఫ్ సజ్జనార్ నేతృత్వంలో ఈ రోజు అటు న్యాయ నిపుణులతో సమావేశమయ్యారు. KCR కు మరోసారి ఆ నోటీసులు ఇచ్చేందుకు సిట్ అధికారులు అయితే రంగం సిద్ధంగా తెలుస్తోంది. సిట్ ఏదైతే అరవై ఐదేళ్లకు పైబడి ఆ అరవై వ్యక్తి అరవై ఐదేళ్లకు నిండిన వ్యక్తిగా KCR ను ఏదైతే సిట్ కార్యాలయం అవసరం లేదు, మీరు ఎక్కడ విచారించ విచారణకు ఓకే అన్నా కూడా విచారిస్తామని చెప్పేసి సిట్ అధికారులు చెప్పిన నేపథ్యంలో ఎర్రవెల్లిలోని తన ఫామ్ హౌస్ ఏదైతే ఉన్నదో ఫామ్ హౌస్ లో విచారణకు నేను సిద్ధంగా ఉన్నా, న్యాయానికి చట్టానికి కట్టుబడి ఉన్నా, ఖచ్చితంగా విచారణ ఆ విచారణకు నేను సహకరిస్తా అని చెప్పేసి KCR కూడా ఇప్పటికే రాసినట్టుగా కూడా తెలుస్తా ఉన్నది. సో సిట్ అధికారులు దానికి సమాధానం ఇస్తూ ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లో అయితే విచారణ జరగడం కొద్ది ఆ హైదరాబాద్ నగరంలో మీరు ఎక్కడ చెప్పినా కూడా విచారణకు విచారణ చేస్తామని చెప్పేసి కూడా ఈ రోజు సిట్ అధికారులు కూడా KCR కు ఆ సమాచారం అయితే ఇవ్వనున్న నేపథ్యంలో KCR ను మరొకసారి విచారించేందుకు ఆ సిట్ అధికారులు అయితే రంగం సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ విచారణ ఏం చెప్తారు, KCR ను ఎన్ని గంటల పాటు ప్రశ్నిస్తారు, KCR కు ప్రశ్నలు వేస్తారు అనేది కొంత ఉత్కంఠగా మారి మొత్తంగా KCR సిట్ అధికారులు నోటీసులు ఇచ్చి విచారణకు పిలిపించే యోచనలో కూడా ఆ సిట్ అధికారులు అయితే భేటీ అయినట్టుగా కూడా తెలుస్తా ఉంది.
Okay, thank you Karunakar.